ఓకే. జోహార్ రాజీవ్ గాంధీ.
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 కట్ చేసుకోమా? అది అడ్మిట్ కట్ చేసుకో.
ముందుగా అందరికీ నమస్కారము. పట్టణ అధ్యక్షుడు ఖుదాబక్ష్ అష్రఫ్ నేను. ఈరోజు మనము మా ప్రియమైన నేత రాజీవ్ గాంధీ వర్ధంతి చేసుకుంటున్నాము. ఆయన మన దేశానికి చేసిన, ఆయన గాని, ఆయన కుటుంబ సభ్యులు గాని, ఇందిరమ్మ గాని, నెహ్రూ గాని, మనకు చేసిన వాళ్ళు, వాళ్ళ జీవితాంతం, వాళ్ళ జీవితాలన్నీ మనం మన రాష్ట్రానికి, మన దేశానికి అంకితం చేసినారు. మన ఇందిరాగాంధీ గురించి చెప్పుకుంటే ప్రతి ఒక్కరికి ఇందిరాగాంధీ పేరు పేరున చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు మన ఇందిరాగాంధీ మనకి చేసిన, మన దేశానికి చేసిన మేలు అందరికీ తెలిసినదే. అదేవిధంగా మన నెహ్రూ గాంధీ, నెహ్రూ చెప్పాల్సిన అవసరం లేదు మనకి ఇప్పుడు. నెహ్రూ చేసిన, వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు మనకు చేసిన, మన దేశానికి చేసిన పనులు. అదేవిధంగా మన ప్రియమైన నేత స్వర్గీయులు రాజీవ్ గాంధీ వాళ్ళు ప్రధాని అవడమే పెద్ద మన దేశానికి మనకు పెద్ద గౌరవం. ఎందుకంటే వాళ్ళు చేసిన ఐడి సభ్యులైనా, టెలిగ్రామ్ అయినా ప్రతి ఒక్కటి మనకి ఇప్పుడు మన దేశానికి ఉన్నాయంటే అది మనము మన రాజీవ్ గాంధీతోనే సాధ్యమైందని, అయిందని నేను అంటున్నా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మనకి చేసిన మేలు మనం గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే మన దేశానికి ఇంత ముందుకు పోయినామంటే మనం ఎక్కడో ఉన్నామని ఎక్కడో ఎక్కడికో పోయినామంటే అది ఇందిరాగాంధీ అయినా సరే, నెహ్రూ అయినా సరే, రాజీవ్ గాంధీ అయినా తోనే అని మనము గమనించుకోవాలి. అదేవిధంగా దాని తర్వాత మనకి మా ప్రియమైన నేత రాహుల్ గాంధీని ఇప్పుడు మనము పీఎం చేసుకోవాలి. అది మన కృషి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న ప్రభుత్వాలు కుల రాజకీయాలు చేస్తున్నారు. అలా చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కుల రాజకీయాలు చేయడం ఎప్పటికీ చేయలేదు. దయచేసి మనం అందరం మన నెహ్రూ, మన రాజీవ్ గాంధీ వర్ధంతికి ఈరోజు మనమందరం ఈడ వర్ధంతి చేసుకుంటున్నాం మనము ఈడ అందరూ. అదే విధంగా మనం రాహుల్ గాంధీని పీఎంగా చూడాలని మనం కోరుకున్నాం. అందరికీ నమస్కారం.
ఈ రోజు మన రాష్ట్ర చీఫ్ జనరల్ సెక్రటరీ మరియు కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన గౌరవనీయులైన షానవాజ్ అన్న గారి ఆధ్వర్యంలో, అలాగే మన టౌన్ ప్రెసిడెంట్ అష్రఫ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ రోజు మన స్వర్గీయ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారి జయంతిగా మేము తెలియజేసుకుంటున్నాం. అదే ఈ రోజు వర్ధంతిగా.